పేద విద్యార్థులకు అరుదైన అవకాశం. ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే అతి తక్కువ ఫీజుతోనే నాణ్యమైన విద్యను అందిస్తున్న ఏకైక అకాడమీ శ్రీ సత్యసాయి అకాడమీ. అనంతపురం నగరంలో సప్తగిరి సర్కిల్, బాలాజీ టవర్స్ నందు గత తొమ్మిది సంవత్సరాలుగా దిగ్విజయంగా కొనసాగుతున్న శ్రీ సత్యసాయి అకాడమీ. ఇందులో ముఖ్యంగా అనుభవజ్ఞులైన అధ్యాపకులచే కోచింగ్ ఇవ్వబడును. ఉపాధ్యాయుల పర్యవేక్షణలో స్టడీ అవర్స్ నిర్వహించబడును. మా అకాడమీలో ఆఫ్లైన్ పరీక్షలతో పాటు ఆన్లైన్ పరీక్షలు కూడా నిర్వహించబడును. బాల బాలికలకు వేరువేరుగా వసతి గృహాలను ఏర్పాటు చేయబడును. పేద విద్యార్థులకు అతి తక్కువ ఫీజుతో ఉన్నతమైన విద్యనందిస్తూ తనదైన శైలిలో సమాజంలో పేరు తెచ్చుకుంటున్న శ్రీ సత్యసాయి అకాడమీ. గత కొన్ని సంవత్సరాలుగా ఈ అకాడమీలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఉన్నత ర్యాంకులు తెచ్చుకొని యూనివర్సిటీలలో, అటానమస్ కళాశాలలో ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. ఇంటర్ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు ఎంసెట్, నీట్, జేఈఈ లాంటి కోర్సులతో అకాడమీని దిగ్విజయంగా జరుపుతున్నారు. ఆసక్తి కలిగిన విద్యార్థిని విద్యార్థులు నాణ్యమైన విద్య కోసం సంప్రదించండి. శ్రీ సత్యసాయి academy, you Girish Kumar, director. Phone number nine five one five one four double nine eight four మరియు six three zero five four two six zero six seven.